Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ కోకోనట్ బర్ఫీ. చూడండి ఎంత బాగుందో, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ స్మూత్గా. చూడండి, చాలా ఈజీ, చాలా సింపుల్, టెన్ మినిట్స్ లోపల చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, వెన్నలా కరిగిపోతూ పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కనుక చేస్తే చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కోకోనట్ బర్ఫీ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ముందుగా కోకోనట్ బర్ఫీ కోసం నేను ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తీసుకున్నాను. వెనకాల ఉన్న బ్లాక్ పార్ట్ అంతా అయితే తీసేసాను. ఒక కప్పు పచ్చి కొబ్బరికి ముప్పై కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. మీరు ఇంకా షుగర్ తినే పని అయితే కప్పు నిండా తీసుకోవచ్చు. నేనైతే ముప్పై కప్పు తీసుకున్నాను. ఒక మూడు స్పూన్లు మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాను. కొద్దిగా యాలక్కల పొడి కాచి చల్లార్చుకున్న ఒక అర గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను. పచ్చి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం ఈ పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరి ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, కొబ్బరి అంతా ఇందులోకి వేసేసాను. కొద్దిగా పాలు పోసుకొని పేస్ట్ లాగా చేసేసుకుందాం. చూడండి, పాలు వేసి అయితే బాగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా ఉండాలి స్మూత్గా, మరి ఎక్కువ బరగ్గా కూడా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని షుగర్ని కరిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ షుగర్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని సగం గ్లాసు వాటర్ వేసుకోవాలి. వేసుకొని షుగర్ని బాగా లేత పాకం వచ్చే వరకు కరిగించుకుందాం. షుగరు కరగడం స్టార్ట్ అయింది. మరి మనకేమి పాకం అయితే అవసరం లేదు. కొద్దిగా షుగర్ అంతా బాగా కరిగి కొద్దిగా మనకి స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇంకొద్దిగా మరగనిద్దాం. కప్పు షుగర్కి నేను అరకప్పే వాటర్ వేసాను. చూడండి, ఈ విధంగా బాగా మరిగింది కదా, ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులోకి వేసేసుకుందాం. పచ్చి కొబ్బరి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. నేను పాలు వేసి మిక్సీ పట్టాను, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది పాలు కనుక వేసి మిక్సీ పట్టుకుంటే. అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి బాగా కొద్దిగా గట్టి పడే వరకు ఇలాగే ఉడికించుకోవాలి. హైలో అయితే పెట్టకూడదు, మీడియం మంటలోనే పెట్టుకొని మనకి బర్ఫీ పాకం వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. అడుగంటకుండా తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడకనిద్దాం.
చూడండి, కొద్దిగా దగ్గర పడింది కదా. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మిల్క్ పౌడర్ వేసేసుకోవాలి. చూడండి, కొద్దిగా అయితే చిక్కబడింది కదా. ఇప్పుడు మనం ఇందులో పాలపొడి వేసుకుందాం. పాలపొడి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. పాలపొడి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, క్రీమీ క్రీమీగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఈ పాలపొడి అంతా బాగా కలిసే వరకు తిప్పుకోవాలి. ఉండలు లేకుండా కొబ్బరిలో బాగా కలిసే వరకు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, కొద్దిగా అయితే తిక్కుగా వచ్చింది కదా. ఇంకా మనకి ఇలా పట్టుకుంటే మనకు ఉండలా రావాలి, చేతికి అంటుకోకుండా ప్యాన్కి కూడా అంటుకోకుండా రిలీజ్ అవ్వాలి. అప్పటి వరకు బాగా ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు ఇందాకటికంటే కాస్త చిక్కబడింది. ఇంకొద్దిగా ఈ లూజ్ కూడా ఉండకూడదు మనకు బర్ఫీ చేయాలంటే. చూడండి అండి, కొద్దిగా జారుడుగా ఉంది కదా, ఇలా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఇష్టం ఒక రెండు మూడు అయినా వేసుకోవచ్చు స్పూన్లు నెయ్యి. నేనైతే ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి అంతా బాగా కలిసే వరకు తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం యాలక్కల పొడి కూడా వేసేసుకుందాము. చూడండి, బాగా అయితే తిక్కుగా వస్తుంది కదా. ఇప్పుడు యాలక్కల పొడి వేసుకుందాం. యాలక్కల పొడి కూడా వేసేసుకొని బాగా తిప్పుకొని మనకి తిక్కుగా వచ్చే వరకు కాస్త ఉడికించుకోవాలి. యాలక్కల పొడి నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. మిల్క్ పౌడర్ అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా అయితే చిక్కబడినిద్దాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రావాలి. చిక్కబడిపోయింది చూడండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను ప్లేట్కు ముందుగానే నెయ్యి అయితే రాసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఈ బర్ఫీని ఇందులోకి వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని పలచగా చేసుకోవాలి. అంతా ఈ విధంగా ఇలా చేసుకుంటూ ఎక్కువ మందంగా కాకుండా కొద్దిగా పలచగా చేసుకుందాము. చూడండి, ప్లేట్లు అయితే వేసేసి ఈ విధంగా ఈక్వల్గా చేసుకున్నాను. కొద్దిగా ఆరిన తర్వాత ఒక గంట సేపు అయినా ఆరాలి. ఆరిన తర్వాత మనం పీసులు కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇలాగే వదిలేద్దాము. వదిలేసి ఒక గంట సేపు కనుక ఆరితే మనకి బాగా పీసులు కట్ చేసుకోవచ్చు. ఇలాగే వదిలేద్దాం.
చూడండి, ఒక గంట సేపటికి అయితే బాగా ఆరిపోయింది. నేనైతే చాకుతో ఈ విధంగా అయితే కట్ చేసేసాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ స్మూత్గా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తింటారు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ప్లీజ్ మీకు ఎలా అనిపించిందో నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.